Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. Telangana ఎన్నికల ఫలితాలు ఆంధ్రప్రదేశ్ పైన పడ్డాయంటే ఎస్ అవుననే చెప్పాలి. గత 6 నెలల క్రితం దాదాపు 25 మందికే టికెట్లు ఇవ్వబోనని చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దాదాపు 62 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు కానీ, మాజీ మంత్రులు కానీ, ఇప్పుడున్న ప్రస్తుత మంత్రులకు కానీ 62 మందికి టికెట్ ఇవ్వలేనని చెప్పి వారి ఎదురుగానే చెప్పడం, ఈయనని ఇటీవల ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇటువంటి వ్యక్తులంతా బయటికి రావడం మనం గమనిస్తూనే ఉన్నాం. అంతేకాకుండా నలుగురు ఇన్ఛార్జీలుగా పెట్టిన వారికి కూడా టికెట్లు ఇవ్వలేకపోతున్నానని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షంగా చెప్పడం జరిగిందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ 66 మంది మీరు ఉండండి, పార్టీని నమ్ముకొని ఉండండి, మీకు తగిన న్యాయం చేయగలను, లేని పక్షంలో మీరు వెళ్ళండి, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు వెయిటింగ్, ఎందుకంటే టీడీపీ పార్టీలో చాలా నియోజకవర్గాల్లో అభ్యర్థులు లేరు, మీరు వెళ్ళి టీడీపీలో జాయిన్ కండి, నాకేం ఇబ్బంది లేదు, ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నేను నిలబెట్టుకోవడం, నెక్స్ట్ మళ్ళీ ప్రభుత్వాన్ని తెచ్చుకోవడం పూర్తి బాధ్యత నా పైన ఉంది కాబట్టి మీకు ప్రత్యక్షంగానే చెప్తున్నాను అని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పడంతో కొద్ది కొద్దిగా ఒకరు ఇద్దరు ఒకరు ఇద్దరు బయటకు రావడం జరుగుతూనే ఉంది. ఈ ప్రభావం ఎలా ఉంటుందంటే తెలంగాణ ఎన్నికల ఫలితాలపైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో విశ్లేషణ జరిపి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ తెప్పించుకొని 25 మందికే కాదు దాదాపు ఈ 60 చిల్లర మందికి ఉద్వాసం పలకడం వాస్తవం అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పచ్చు. కొత్త వ్యక్తుల్ని ప్రవేశపెట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వాన్ని మళ్ళీ తిరిగి పునర్నిర్మించాలని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది.